అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, సమాజంలో గొప్ప వ్యక్తులు అని ఎవరినైతే పిలువబడతామో వాళ్ళకు ఉన్నటువంటి లక్షణాలు ఏంటి అన్నది ఒకసారి మనం తెలుసుకుందాం. ఏ వ్యక్తి అయినా గొప్పవాడు అని చెప్పటానికి ప్రస్తుత సమాజంలో డబ్బుని ఒక ప్రామాణికంగా, అధికారాన్ని ఒక ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. కానీ నిజంగా డబ్బున్న వాళ్ళందరూ గొప్పవాళ్ళ, అధికారం ఉన్న వాళ్ళందరూ గొప్పవాళ్ళ అని అంటే అది కాదని చెప్పాలి. ఎవరికైతే మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులు ఉంటారో, ఎవరైతే సమాజానికి దగ్గరగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తారో, మనుషుల్ని ప్రేమిస్తారో, మానవత్వంతో బ్రతుకుతారో వాళ్ళని మనం గొప్ప వ్యక్తులుగా చెప్పచ్చు. అయితే గొప్ప వ్యక్తులు అని పిలువబడేటువంటి వాళ్ళకి ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి లక్షణాలు ఏంటి అని అంటే, వాళ్ళు భౌతికమైనటువంటి వాటికి ప్రాధాన్యత కాకుండా, అంటే డబ్బుకి లేదా మనుషులకి ప్రాధాన్యత కాకుండా మంచితనానికి వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనుషుల్ని ప్రేమించడం అంటే మానసికంగా దగ్గరగా ఉండడానికి ప్రయత్నం ఉంటుంది వాళ్ళ దగ్గర. డబ్బుకి వాళ్ళు విలువ ఇవ్వటం అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. సో అందుకని భౌతికమైనటువంటి వస్తువులకి ప్రాధాన్యత కాకుండా ఆధ్యాత్మికమైనటువంటి అంశాలకి, మనుషుల యొక్క మనస్తత్వాలకి, మంచితనానికి విలువలు ఇచ్చేటటువంటి వాళ్ళు మనం చూస్తూ ఉంటాం. గొప్ప వ్యక్తుల్లో గొప్ప లక్షణం. అలాగే వాళ్ళు తీసుకునేటువంటి ఆహారంలో మితమైనటువంటి ఆహారం ఉండటం, వాళ్ళ ఆలోచన విధానం అనేది చాలా సానుకూలమైనటువంటి ఆలోచన విధానం. అంటే ప్రతి దాంట్లోనూ మంచినే చూస్తారు. ఎక్కడ కూడా చెడు ఆలోచన వాళ్ళకి రావడం కానీ, చెడు జరుగుతుందనేటువంటి నెగిటివ్ థాట్ కానీ వాళ్ళు ఉండదు. అంటే ఎదుటి వ్యక్తిలో మంచిని మాత్రమే వాళ్ళు తీసుకుంటారు, చెడుని విడిచిపెడతారు. అంటే వాళ్ళ యొక్క విశ్లేషణ ఎలా ఉంటుందని అంటే, మనిషి అనేటువంటి వారి దగ్గర మంచి చెడు రెండు ఉంటాయి అనేటువంటి వాస్తవం వాళ్ళు గ్రహిస్తారు. అందుకని ప్రతి విషయంలోనూ ఎదుటి మనిషి మనకు నచ్చాలనేటువంటి ప్రాధాన్యత కాకుండా వాళ్ళలో నచ్చినటువంటి అంశాన్ని వాళ్ళు తీసుకోవటం అనేది గొప్ప వ్యక్తుల యొక్క గొప్ప లక్షణం. వాళ్ళ యొక్క క్రమశిక్షణ అంటే దైనందిక జీవితంలో వాళ్ళు ఎప్పుడు ఏం చేయాలో, ఎలా చేయాలో అలా చేస్తూ ఉంటారు. ఏ సమయానికి ఏం చేయాలో అది చేస్తూ ఉంటారు. అటువంటి డిసిప్లిన్ కలిగినటువంటి వ్యక్తులు.
అలాగే వాళ్ళు సిద్ధాంతానికి కట్టుబడి ఉంటారు. వాళ్ళు ఏదైతే నమ్మినటువంటి సిద్ధాంతం ఉందో, తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం కానీ తాత్కాలికమైనటువంటి విషయాల పట్ల వాళ్ళ ప్రాధాన్యత అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. వాళ్ళు నమ్మినటువంటి సిద్ధాంతానికి కట్టుబడి ఉంటారు. ముక్కుసూటిగా వాళ్ళు చెప్పదలుచుకున్నది చెప్తారు. ఎదుటి వ్యక్తి బాధపడతాడని కానీ ఇబ్బంది పడతాడని కానీ ఆలోచన చేయరు. మంచి విషయం అయితే ఎదుటి వ్యక్తికి మంచి జరుగుతుందని కనుక వాళ్ళకి అనిపిస్తే ఖచ్చితంగా ఆ విషయాన్ని నిర్భయంగా మొహమాటం లేకుండా చెప్పేటటువంటి మనస్తత్వం గొప్ప వ్యక్తుల దగ్గర ఉంటుంది. వాళ్ళ జీవనశైలి చాలా సాధారణమైనటువంటి జీవనశైలి. నిజంగా చాలా సంపాదించినప్పటికీ, చాలా అధికారం ఉన్నప్పటికీ, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా సామాన్యంగా ఉండటం అనేది వాళ్ళ యొక్క గొప్ప లక్షణం. ఉదాహరణకు ఒక రతన్ టాటా గారిని తీసుకుంటే, మరి ఆయనకు ఉన్నటువంటి వ్యాపార సామ్రాజ్యం కానీ, అటువంటి అంత గొప్ప వ్యక్తి కూడా తన యొక్క జీవన శైలి, తను జీవిస్తున్నటువంటి విధానం, వాళ్ళ దగ్గర పనిచేసేటటువంటి వాళ్ళ పట్ల వాళ్ళు ప్రవర్తించేటటువంటి తీరు, ఎట్ the same time గొప్ప వ్యక్తులు సమాజం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యత, ఏదో ఒకటి ఈ సమాజానికి కంట్రిబ్యూట్ చేయాలనేటువంటి ఆలోచన ధోరణి వాళ్ళకు ఉంటుంది. మనం ఏమిచ్చాం, ఈ సమాజం నుంచి చాలా తీసుకున్నాం, ఈ సమాజానికి మనం ఏమి తిరిగి ఇచ్చాం అనేటువంటి ఆలోచన ధోరణి కలిగినటువంటి వాళ్ళు గొప్ప వ్యక్తులు. కానీ ఒక సామాన్యమైనటువంటి వ్యక్తుల విధానం ఎలా ఉంటుందనంటే, ఒక 4 రూపాయలు సంపాదించేటప్పటికి విపరీతమైనటువంటి అహంకారం, గర్వం తలెత్తుతాయి. ఎవరిని పట్టించుకునేటువంటి తత్వం ఉండదు. అలాగే వాళ్ళు గొప్ప వ్యక్తులని ఫీల్ అయిపోయి సమాజం వాళ్ళందరినీ గుర్తించాలనేటువంటి ఆలోచనతో రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేయటం, ఆ గుర్తింపు పొందడం కోసం తపన పడటం, తాపత్రయపడడం చేస్తూ ఉంటారు. కానీ గొప్ప వ్యక్తులు ఎక్కడ కూడా వాళ్ళకి పేరు రావాలనో లేకపోతే నలుగురు వాళ్ళని గుర్తించాలనేటువంటి ఆలోచన ఉండదు. వాళ్ళు చేసేటటువంటి మంచి పనులే వాళ్ళకి గుర్తింపు అనేవి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఈ గొప్ప వ్యక్తులు ఎప్పుడైతే ఎదుటి వ్యక్తులు మంచిని చూస్తారో అందరితోనూ సత్సంబంధాలు కలిగి ఉంటారు. ఎవరితోనూ వివాదాలు తెచ్చుకోవటం అవి కూడా వాళ్ళ దగ్గర ఉండవు. అలాగే వీళ్ళు చెప్పగలిగితే నిర్భయంగా చెప్పగలుగుతారు. ఎదుటి వ్యక్తి మూర్ఖుడని అనుకున్నప్పుడు వాళ్ళు మౌనంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. మౌనమే వాళ్ళ సమాధానం, కాలం సమాధానం చెబుతుంది అనేటువంటి ఆలోచన ధోరణితో వాళ్ళు ఉంటారు. అంతేకాని ఎదుటి వ్యక్తితో మూర్ఖంగా ఆలోచించడం, వాదనకు దిగడం వాళ్ళు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఓపిక, సహనం కలిగినటువంటి వ్యక్తులే ఉంటారు గొప్ప వ్యక్తులు. వాళ్ళు నీతిగా, నిజాయితీగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అడ్డదారులు తొక్కేటటువంటి పరిస్థితి ఉండదు. వాళ్ళు కష్టాన్ని నమ్ముకుంటారు గొప్ప వ్యక్తులు. సునాయాసంగా సులువుగా వచ్చేటటువంటి దేనికి కూడా ఆశపడేటువంటి పరిస్థితి ఉండదు ఆ గొప్ప వ్యక్తులకి. సో ఈ లక్షణాలన్నీ వాళ్ళు ఉండబట్టే మనం గొప్ప వ్యక్తులని చెప్తాం.
సాధారణమైనటువంటి వ్యక్తులు అవేమీ కూడా వాళ్ళ దగ్గర ఉండవు. అలాగే గడ్డు పరిస్థితులు వచ్చినప్పుడు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొని నిలబడగలిగినటువంటి సామర్థ్యం వాళ్ళకు ఉంటుంది. ఎక్కడ ఒత్తిడికి లోనైపోవడం కానీ, స్ట్రెస్కి లోనైపోవడం కానీ, తొందరపాటు నిర్ణయాలు తీసేసుకోవడం కానీ వాళ్ళ దగ్గర ఉండదు. ఎందుకంటే వాళ్ళకి జీవిత సత్యాలు వాళ్ళకి తెలుసు, జీవిత పరమార్థం వాళ్ళకి తెలుసు, అల్టిమేట్గా ఈ జీవితంలో ఏం సాధించాలని అనుకుంటున్నారు కూడా వాళ్ళకి తెలుసు. అత్యంత ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఏది శాశ్వతం కాదు అనేటువంటి వాస్తవం కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి ఏది శాశ్వతం కాదు అని అనుకున్నప్పుడు వాళ్ళు ఆనందం వచ్చినా విపరీతంగా ఆనందపడరు, దుఃఖం వచ్చినా సరే అదే పనిగా దాన్ని పట్టుకుని ఎలాడేటువంటి పరిస్థితి కూడా ఉండదు. వాళ్ళు సమస్థితిలో ఉంటారు, స్థితప్రజ్ఞత కలిగి ఉంటారు గొప్ప వ్యక్తులు. అటువంటి మనస్తత్వాలు మనం కూడా అలవాటు చేసుకోగలిగితే అత్యంత ముఖ్యమైనది వాళ్ళు క్యారెక్టర్కి వాల్యూ ఇస్తారు, వ్యక్తిత్వానికి వాల్యూ ఇస్తారు. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటటువంటి తత్వం వాళ్ళలో ఉంటుంది. నిరంతరం ఎదుటి వ్యక్తి నుంచి ఏదో ఒక జ్ఞానాన్ని నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ప్రకృతిని ఆస్వాదిస్తారు. ప్రకృతికి హాని తలపెట్టేటటువంటి ఏ పని కూడా వాళ్ళు చేయరు. ప్రకృతి పట్ల వాళ్ళు కృతజ్ఞతాభావంతో ఉంటారు. ఎంత గొప్ప అవకాశం మనకి ఈ ప్రకృతి కల్పించింది. అత్యున్నతమైనటువంటి జీవితం మనం గడుపుతూ ఉన్నాం. ఎందుకంటే మనిషి జన్మ అనేది చిన్న విషయం కాదు. ఈ వాస్తవాలన్నీ వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి చాలా ప్రశాంతంగా వాళ్ళు ఉండగలుగుతారు. ఏ విధమైనటువంటి ఇబ్బందులకి వాళ్ళు గురికారు. ఎటువంటి సమస్య వచ్చినా సరే ఓపిక, సహనంతో సమయానికి సమయం ఇచ్చి దాని నుంచి బయటపడేటువంటి పరిస్థితి వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళు ఒకటే నేర్చుకుంటారు, జరిగినటువంటి సంఘటనల నుంచి, వాళ్ళు చేసినటువంటి పనుల నుంచి తప్పులను తెలుసుకుంటారు. ఆ తప్పుల్ని సరిచేసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. మరి ముఖ్యంగా ఈ సమాజానికి దిశానిర్దేశం చేసేటటువంటి ప్రయత్నం కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. అత్యంత ముఖ్యమైనది ఏంటంటే వాళ్ళు మాటలకి ప్రాధాన్యత కన్నా చేతలకి ప్రాధాన్యత ఇస్తారు. ఏది చెప్పదలుచుకున్నా దాన్ని ఆచరించి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఒక రోల్ మోడల్గా ఈ సమాజానికి నిలబడతారు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. కాబట్టి మనం కూడా గొప్ప వ్యక్తులు అవ్వాలి అని అంటే ఏదో ఒక విధంగా డబ్బు సంపాదించేస్తే గొప్ప వ్యక్తులు అవ్వం, అడ్డదారుల్లో అధికారులను సంపాదించేస్తే గొప్ప వ్యక్తులు కావు. మీ యొక్క ఆలోచన ధోరణిలో మార్పు తీసుకొచ్చుకోవాలి. సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉండాలి. సమాజం పట్ల బాధ్యత కలిగి ఉండాలి. ఎవరైతే నలుగురు నిన్ను ఆశిస్తున్నారో, నీ నుంచి సహాయాన్ని ఆశిస్తున్నారో వాళ్ళకు సహాయం చేయగలిగినటువంటి గుణం నీ దగ్గర ఉండాలి. కష్టాల్లో ఆదుకునేటువంటి తత్వం నీ దగ్గర ఉండాలి. ఈ సమాజం నుంచి చాలా తీసుకున్నాను, ఈ సమాజానికి నేను రుణపడిపోయి ఉన్నాను, ఈ సమాజానికి నేను రుణం తీర్చుకోవాలనేటువంటి తపన, తాపత్రయంతో ఉండాలి. ఎక్కడ కూడా తప్పుడుగా మాట్లాడడం కానీ, తప్పుడు ఆలోచనలు కానీ లేకుండా సత్కర్మలు చేస్తూ మంచి ఆలోచన ధోరణితో మనిషి ఉండగలిగితే ఏ వ్యక్తి అయినా సరే గొప్ప వ్యక్తిగా మారుతాడు. అందులో ఏ విధమైన అనుమానం లేదు. మనం డబ్బు దర్పం చూపించి గౌరవాన్ని సంపాదిస్తే అది గౌరవం రాదు. మన ప్రవర్తన ద్వారా, మనం చేసేటటువంటి పనుల ద్వారా, మన మాట తీరు ద్వారా, ఈ సమాజం పట్ల నువ్వు చూపిస్తున్నటువంటి బాధ్యత ద్వారానే మనిషికి గౌరవం వస్తుంది. నువ్వు కూడా గొప్ప వ్యక్తి అవుతావు. కాబట్టి ఈ లక్షణాలన్నీ మనం అలవాటు చేసుకునే ప్రయత్నం చేస్తే నీకు కూడా ఏ విధమైన ఇబ్బంది ఉండదు. నువ్వు కూడా సమాజంలో గొప్ప వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకుంటావని తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.